Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క క్రోధీనామ సంవత్సరము అక్టోబర్ మాసము ఆశ్వయుజ మాసము వృశ్చిక రాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రం 4, anuradha నక్షత్రం 4, jyeshta నక్షత్రం 4 పాదాలు వృశ్చిక రాశి వారికి గోచరిస్తున్నాయి. వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా అద్భుతమైన కాలంగా గోచరిస్తుంది. శుక్రుడు జన్మస్థానంలో సంచారము, వక్రగతైన శని తృతీయ స్థాన వీక్షణ, పంచమ స్థానంలో రాహువు, షష్ఠ స్థానంలో గురువు వక్ర వీక్షణ వల్ల, అట్లాగే కుజుడు ఈ యొక్క నవస్థాన వీక్షణ నవమ స్థానంలో ఉన్నారు. అట్లాగే రవి బుధ వీరిద్దరు కూడా రాబోయేటువంటి అక్టోబర్ మాసం నందు ద్వాదశ స్థాన సంచారము, కేతు ఏకాదశంలో సంచారము, చంద్రుడు షష్ఠ స్థాన సంచారము. కాబట్టి ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి జన్మస్థ శుక్ర సంచారం వల్ల విందు వినోదాలు పాల్గొనటం, ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు ఎక్కువగా ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి శుక్రుడు లగ్న అంటే జన్మరాశి సంచారం వల్ల కొంత అనుకూలమైన కాలము, కొన్ని కొన్ని కొత్త విషయాలు కనుగొనే అవకాశము, అట్లానే కొన్ని విషయాల్లో కొత్త పరిచయాల వల్ల కొంత ఆనందాన్ని వ్యక్తపరచడము, అట్లాగే చాలా మటుకు ఈ జన్మస్థ శుక్ర సంచారం వల్ల భోజనాదులు క్రియాదులు కూడా అద్భుతంగా రాణించడము, అట్లానే మిమ్మల్ని చూడంగానే ఎవరైనా కూడా గౌరవంగా కూర్చోబెట్టి మాట్లాడటము, ఇటువంటివన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అట్లానే తృతీయంలో ఈ యొక్క శని వక్రగనేటువంటి గమనం వల్ల సహాయ సహకారాలు అందించే వాళ్ళు ఎక్కువగా ఉండటము, అట్లానే మీకు మీరు ఇప్పటివరకు ఎవరు లేరు, ఇండిపెండెంట్గా ఉన్నానే అని ఒక భావంలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కొంతవరకు ఈ మాసం తోడ్పడే అవకాశం ఉంది. అట్లానే పంచమస్థాన రాహు వల్ల చికాకులు చింతలని ఉంటాయి, అయినా కానీ ముందుకెళ్తూ ఉంటారు. సంతానం వల్ల చికాకులున్నా అవన్నీ పక్కన పెట్టి ఇవాళ బాగున్నాం కదా అనే ఆలోచనతో రాణింపు అనేది ఉంటుంది. అట్లానే గురువు వక్రీకరణ దృష్టి వల్ల కొంతవరకు ఓవర్ వెయిట్ అయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా భోజనాదులు చేసేటప్పుడు కానీ వ్యాయామం చేయాల్సిన అవసరం ఉంది. మధుమేహ వ్యాధిగ్రస్తులుగా ఉండేటువంటి వృశ్చిక రాశి వారు ఎవరైనా కూడా వాళ్ళకు వైద్యపరంగా కొన్ని సూచనలు తీసుకోవడం మంచిది. అట్లాగే గురువు వల్ల గురునింద కానీ లేక ఈ యొక్క గురువు అనుగ్రహం కొంతవరకు తగ్గే అవకాశం ఉంది కాబట్టి వీరికి వక్తలుగా పేర్లు ఉండేటువంటి వారికి కానీ, ఉపన్యసించేటువంటి వారికి కానీ టీచర్లకు మాత్రం చాలా అద్భుతంగా గోచరిస్తుంది, లెక్చరర్స్ కానీ. తర్వాత ఈ కుజుడు ఏదైతే అష్టమ నుంచి భాగ్యస్థాన సంచారం వల్ల ఆకస్మికమైన ప్రయాణాలు కానీ, లేకపోతే అప్పటి వరకు కూడా విందుల వినోదాలు పాల్గొన్నవన్నీ కూడా ఒక్కసారిగా మర్చిపోవటము, ఏదో పరాయి వాళ్ళు చూసినట్టుగా కొంతమందిని చూడటము, మీ యొక్క సొంత వారు ఎవరైతే ఉంటారో వాళ్ళ వల్ల మీకు ఇబ్బందులు కలగజేయటము, ఇవన్నీ కూడా కలుగుతూ ఉంది. అట్లాగే బుధుడు 12వ స్థాన సంచారం వల్ల కొంతవరకు అతిసారము, అజీర్ణ వ్యవస్థ అంటే కొంత భోజనం సరైన వేళలో తీసుకోకపోవటం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లానే నడుముకు సంబంధించి కానీ, భుజాలకు సంబంధించి కానీ, చిటినేళ్ళకు సంబంధించి కానీ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, చర్మ సంబంధం కానీ. కాబట్టి రవి కూడా 12వ రాశిలో సంచారం కాబట్టి అతి ఉష్ణమైనటువంటి శీతలంగా ఉండే పదార్థాలు కొంతవరకు తీసుకోవాలి. అతి ఉష్ణంగా ఉండే పదార్థాలు తీసుకోకపోవటం మంచిది. వేడిని ఎక్కువ కలగజేసే అవకాశం ఉంటుంది కాబట్టి వేడి పదార్థాలు తినకుండా ఉండడం అనేది మంచిది. చల్లటి పదార్థాలు కొంత భుజించండి. ముఖ్యం మీద ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మొత్తం మీద అక్టోబర్ మాసంలో ఫలితాలు చూసుకున్నట్లయితే 80% అనుకూల ఫలితాలు ఉన్నాయి, 20% ప్రతికూలంగా ఉన్నాయి. కాబట్టి రాబోయే అక్టోబర్ మాసంలో స్త్రీ పురుషాదులు ఇద్దరికీ కూడా కొంత ఏదైతే 20% ప్రతికూలంగా ఉందో ఆ 20% ప్రతికూల వాతావరణాన్ని గోచరిస్తున్నటువంటి ముఖ్యంగా ఈ కుజుడు సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేయటం, సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి పూజ చేసుకోవటం లేదా అభిషేకం చేయటం అనేది మంచిది. అట్లాగే సూర్య దేవాలయానికి వెళ్ళి సూర్యనారాయణ స్వామి నమస్కారం కానీ ప్రదక్షిణం కానీ నవగ్రహ దేవాలయాల్లోకి వెళ్ళి సూర్యుడికి ప్రదక్షిణ చేయటం, గోధుమ రొట్టెల్ని ఆదివారం రోజు కుక్కలకు పెట్టడం కానీ గోవులకు పెట్టడం తినిపించడం చేస్తే కాలం అనుకూలం కలిగి మీకు అన్నీ సాధ్యపడతాయి. కాబట్టి మొత్తం మీద రాబోయేటువంటి వృశ్చిక రాశి వారికి అక్టోబర్ మాసంలో 80% శుభం, 20% అశుభంగా ఉన్నాయి. కాబట్టి గ్రహ ఫలితాలు ఆ యొక్క అద్భుత ఫలితాలు పొందడానికి ఈ యొక్క చెప్పిన విధానంగా ఆచరిస్తే ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. క్రోధీనామ సంవత్సరము అక్టోబర్ మాసం ఆశ్వజ మాసము. తులారాశి వారి యొక్క స్థితి చూసినట్టయితే తులారాశి యొక్క చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, పురుష నక్షత్రం 1 2, విశాఖ నక్షత్రం 1 2 3 పాదాలు. తులారాశికి సంబంధించినటువంటి తులారాశి సంచారం చూసినట్టయితే తులారాశికి 12లో రవి, బుధ, కేతు. 17వ తారీఖు నుంచి రవి జన్మస్థ సంచారము, బుధుడు 10వ తారీఖు నుంచి సంచారము, అట్లానే కేతు 12లో సంచారము, అట్లానే శుక్రుడు 1 నుంచి 2లో సంచారము, శని వక్రగతైనటువంటి చతుర్థంలో సంచారము, అట్లాగే వీక్షణ వల్ల రాహు 6లో సంచారము, గురు వక్రీకరించినటువంటి గురువు వీక్షణ వల్ల సప్తమ స్థాన సంచారము వీక్షణ, అట్లాగే ఈ యొక్క కుజుడు అష్టమ స్థానం నుంచి భాగ్య స్థాన సంచారము, చంద్రుడు సప్తమ స్థానం వందు జన్మ నుంచి సప్తమ స్థాన సంచారం జరుగుతుంది అక్టోబర్ మాసంలో. పూర్తిగా అక్టోబర్ మాసంలో చంద్రుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా తులారాశి మీద ఉంది. అట్లాగే రవి జన్మస్థంలో ఉండటం వల్ల చికాకులు, చింత, కాస్త ఉబ్బరంగా ఉండటం, శరీరంలో కొంత ఇబ్బంది కలగటము, అధికమైన ఉష్ణం కలగటం అనేది జరుగుతుంది. కాబట్టి సకాలంలో భోజనం చేయటం అనేది మీరు చెప్పదగిన సూచన తులారాశికి. అట్లానే ఈ యొక్క జన్మస్థ బుధుడు ఉండడం వల్ల కొంత బుద్ధిమాంద్యత అనేది ఎరిగిన వారి ఉంటారు. అప్పటి వరకు లెక్క చేసుకోకుండా జ్ఞానం అనేది జ్ఞాపక శక్తి విపరీతంగా ఉండి ఒక్కసారిగా మర్చిపోవటం, చెప్పిందని మళ్ళీ ఈ విధంగా తులారాశి వారికి కొంత ఇబ్బందులు కలుగజేసే అవకాశం ఉంది ఈ మాసంలో. అట్లాగే 12లో కేతు సంచారం వల్ల జ్ఞానము అనేటువంటిది సిద్ధించి కొంత భక్తి భావన సజ్జన సాంగత్యానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే శుక్రుడు ద్వితీయ స్థాన సంచారం వల్ల కొంతవరకు ధనానికి సంబంధించి కానీ కుటుంబంలో కానీ కొంత వ్యతిరేకమైనటువంటి ఇబ్బందులు కలగజేసే అవకాశం ఉంటుంది. ధనాదాయం బాగుండినా అన్నీ బాగున్నా అన్నట్లో సరినట్టుగా కొంత ధనాదాయం ఉన్నా కూడా కొంత కుటుంబంలో ఇబ్బందులు అనేటివి గోచరిస్తున్నాయి. అట్లాగే శని వక్రగతి చతుర్థ స్థానం అర్ధాష్టమంలో వీక్షణ వల్ల కొంత అనారోగ్యం అనే సూచనగా చెప్పడం జరుగుతుంది. కాలయాపనలో కొంతవరకు జరుగుతుంది. కార్యక్రమాల్లో కూడా తండ్రికి సంబంధించి అనారోగ్యంగా సూచనగా ఉంది. అట్లాగే అర్ధ అష్టమ శని సంచారం వల్ల దీర్ఘకాలికంగా ఆగిన పనులు ఏవైతే ఉన్నాయో కొంత నడకలో వచ్చేటువంటి సమయం ఏర్పడింది. అంటే దానికి ఒక మార్గం అనేది సూచితంగా కనబడుతుంది, సరైన రీతిలో దానికి సమస్య పరిష్కారం కావటానికి. అట్లాగే రాహువు వీరికి 6లో సంచారం, శత్రు రుణోగాదులు ఏవైతే ఉన్నాయో కార్యాన్ని జయం సాధిస్తారు ఎక్కడైనా కానీ. రుణ రోగాదులు ఏవైతే ఉన్నాయో కొంతకాలం రుణం చేసే అవకాశం ఉంటుంది కొన్నిటి వాటి కోసం అని చెప్పి. అట్లానే రోగము చేసినట్టయితే ఎప్పుడో ఏదైనా వ్యాధి ప్రబలితే అది మళ్ళీ కొంతవరకు ప్రబలే అవకాశం కొంతవరకు ఉంది. మళ్ళీ అది సహజీవనంగా అంటే మళ్ళీ అది తనకు తానే ఆ యొక్క వ్యాధి కూడా తొందరలో తగ్గే అవకాశం ఉంటుంది. గురువు వక్రగతి సప్తమ స్థానంలో ఉండటం వల్ల గురుబలం కొంత వీక్షణ వల్ల పొందటం జరుగుతుంది. కాబట్టి న్యాయస్థానాదుల్లో ప్రతి విషయాన్ని కానీ న్యాయస్థానం కానీ ఇతరత్రా కొన్ని పనులు బయటలా కానీ మీకు న్యాయాన్ని చేకూర్చే విధానంగా ధర్మంగా ఉంటాయి. అట్లానే మీకు అనుకూలంగా కొంత సంభాషణ చాతుర్యము అవన్నీ కూడా బయట బాగా తోడ్పడతాయి. మిమ్మల్ని గౌరవించేటువంటి వారి సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. అట్లానే కుజుడు మీకు ఈ యొక్క భాగ్యస్థాన సంచారం వల్ల నీచ స్థితిలో గట్టిగా మాట్లాడితే ఏ పనైనా సాధించేస్తాం, కానీ మృదువుగా మాట్లాడితే ఏ పని జరగటం లేదు అని కొంతవరకు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి కుజుడి యొక్క అనుగ్రహం లేకపోవటం వల్ల సంభాషణ చాతుర్యం ఎంత ఉన్నా వృత్తిరీత్యా కొన్ని ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి యొక్క క్షేత్ర దర్శనం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఉపాసనా ధ్యానాన్ని చేస్తే చాలా మంచిది. అట్లాగే వీరికి జన్మస్థ రవి సంచారం వల్ల సూర్యనారాయణ స్వామి అనుగ్రహం పొందడానికి కానీ, సూర్య నమస్కారాలు కానీ, ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటం కానీ, విష్ణు సహస్రనామ పారాయణం వినటం కానీ చేస్తే బుద్ధి కుసరతో ఎరంగి ఆరోగ్యం కానీ, విద్యలో కానీ, వైద్యంలో కానీ మీకు జరిగేటువంటి న్యాయ పరిణామాలు ఎక్కడైనా కానీ జ్ఞానమును సంపాదించి తదనుగుణంగా ముందుకు వెళ్తారని చెప్పి గోచరిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకి జ్ఞానం సంపాదించడానికి కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం వల్ల ఈ ప్రతికూల వాతావరణం నుంచి బయటపడతారు. అట్లాగే వ్యాపార రంగంలో ఉండేటువంటి వారు కొంత ఆలోచించి ఆచితూచి వ్యవహరించడం మంచిది. సమయం కొంత ఇబ్బందికరంగా ఉంది కాబట్టి కొంత సమయం పాటించడం మంచిది. మొత్తం మీద కన్యారాశి స్త్రీ పురుషాదులకి కొంత వ్యతిరేకమైన పవనాలు ఉన్నాయి కాబట్టి, అనుకూలమైనటువంటి దిశలో కూడా కొన్ని మార్పులు ఉన్నాయి కాబట్టి 50% మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మిగతా పై యొక్క 50% అనుకూలం పొందడానికి కానీ సూర్యారాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. కాబట్టి ఎక్కడైనా కానీ ఏదో క్రతువులో పాల్గొని పూజాధికాల్లో స్వామివారి అనుగ్రహాన్ని కూడా పొంది ఇంకా మంచి ఫలితాలు పొందవచ్చును. శ్రీమాత్రే నమః.